స్వయంగా కేసీఆర్ రంగంలోకి దిగిన తర్వాతనే నీళ్ళు వచ్చాయనేది ప్రధానంగా కూడా కనిపించిన విషయం మీ అందరికీ తెలిసిందే. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విషయం ఏంటి అంటే ఇప్పటి వరకు ఏమేం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనేది మనం చూసాం. సో మొత్తానికి ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు భయాందోళనకు గురవుతున్న తరుణంలో మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా భయాందోళనకు గురవుతుంది. రేవంత్ రెడ్డి సర్కార్ నిజంగా కూలబోతుందా? రేవంత్ రెడ్డి సర్కార్కు సంబంధించి ఏక్నాథ్ షిండే రూపంలో ఉన్న ఆ మంత్రి ఎవరు? మంత్రిపోటు ఏ విధంగా ఉండబోతుంది? కనీసమైన ఊహించని తారాస్థాయిలో పరిణామాలు ఉంటాయనే భయంతోనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను ఒక్కొక్కరిగా కూడా తన పార్టీలోకి ఆహ్వానిస్తున్నారా? నిజంగా కూడా డోర్లు తెరిచేందుకు రంగం సిద్ధమైందా? ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో అనేది ప్రత్యక్షంగా కూడా మీకు కొన్ని సమాచారం మనందరం కూడా ఈరోజు చర్చించబోతున్నాం. నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసీఆర్కు సంబంధించి ప్రధానంగా కూడా జరగబోయే అనేక విషయాలను కూడా ఒకసారి అయితే చూసే ప్రయత్నం అయితే చూద్దాం. రైట్, ప్రధానంగా కేసీఆర్కు సంబంధించి చేయబోయే వ్యూహం ఏంటి? అసలు కేసీఆర్ ఏం చేద్దాం అనుకుంటున్నాడు? కేసీఆర్కు సంబంధించి సైలెంట్గా ఉన్నాడు కదా, ఏం జరుగుతుందిలే అని అందరూ అనుకోవచ్చు. కానీ కేసీఆర్ ఒక భయంకరమైన విస్ఫోటనం లాంటి పర్వతాల బద్దలైతే లావా ఏ విధంగా బయటకు వస్తుందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తన రాజకీయానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక వ్యూహంతో ముందుకెళ్ళబోతున్నాడు అనేది ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. దానికి సంబంధించి ఒకసారి అయితే చూద్దాం. ఇప్పుడు కేసీఆర్ చేతిలో ఉన్నది ప్రధానంగా కూడా ఏ అస్త్రాలు ఉన్నాయి, దాంతోపాటు ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎవరెవరు ఆ చే పార్టీలు మారబోతున్నారు, ప్రధానంగా కూడా జరిగే చర్చ ఏంటిది, దాంతో పాటుగా ఏం జరుగుతుంది అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఏం జరుగుతుంది, ఏం కథ, ఆ ఏక్నాథ్ షిండే ఎవరు కాంగ్రెస్లా సీఎం ఏది కాంగ్రెస్ టు బీజేపీ ఎంతవరకు కరెక్టు, ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చర్చించబోతున్నా. తెలంగాణ ప్రజలారా, ఈ వీడియోను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి గ్రూపులలో కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైవ్ను సబ్స్ ప్రతి ఇప్పటి వరకు Y R T V Telugu news channel ఎవరైనా చూడకపోతే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రధానంగా కూడా షేర్ చేయండి. రైట్, ఏం జరిగింది? మొదటగా పార్టీ గురించి మాట్లాడుకుందాం, ఆ తర్వాత ఎమ్మెల్యేల గురించి మాట్లాడదాం, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలా క్లియర్గా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ బట్టలిప్పే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. రైట్, ఏం జరుగుతున్నది అంటే బీఆర్ఎస్ పార్టీ దీని గురించి ఒక రెండు నిమిషాలలో చెప్పొచ్చు. అంటే రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కోసం ఏర్పడి డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వనందుకు బయటికి వచ్చి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు, మా తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతున్నది, మా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి, మన తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారీ వ్యవస్థ మొత్తం ఇక్కడ నుండి వనరులు అనేక రకాలుగా దెబ్బతీసింది, అభివృద్ధి లేకుండా చేసింది, చిన్న చూపు చూస్తున్నారు, ఉద్యోగాల విషయంలో అనేక రకాలుగా ఇబ్బందులు అవుతున్నాయి, త్రాగునీరు సాగునీరు అన్నిటికీ కూడా పెత్తందారీ వ్యవస్థ ఆంధ్రాకు తరలించుకుపోతుంది అనేది ప్రధానంగా కూడా చర్చ జరిగింది.
సో దాంట్లో భాగంగా రెండు వేల ఒకటిలో పురుడు పోసుకున్న టీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు వరకు తన ఉద్యమ ప్రస్థానాన్ని పూర్తి స్థాయిలో కూడా కొనసాగించింది. ఇక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా తన యొక్క పరిపాలన కొనసాగించింది. ఇది యావత్తు తెలంగాణ సమాజానికి మొత్తం కూడా తెలిసిన విషయమే. అయితే కేసీఆర్కు పతనం మొదట మొదటనే ఎందుకు ఊహించలేకపోయారంటే కేసీఆర్ చుట్టూ ఉండే వాళ్ళు అధికారులు ఎవరెవరైతే ఉన్నారో ఆ అధికారులకు సంబంధించి ఒక్కొక్క అధికారి ఏం చేసిండు అనేది మీ అందరికీ కూడా తెలియదు. ఇప్పుడు ఒక క్లారిటీ ఏంటంటే కేసీఆర్ చుట్టూ ఉన్న అధికారులంతా అంటే తనకున్న సలహాదారులు కానీ, తన చుట్టూ ఉండే పిఆర్ఓ వ్యవస్థ కానీ, తన చుట్టూ పనిచేసే ఆ పిఆర్ స్టంట్కి సంబంధించిన వ్యవస్థ అంతా కూడా ఏం చేసిందంటే కేసీఆర్ను ఒక భ్రమలో ఉంచిన పరిస్థితి. కేసీఆర్ దగ్గరికి వెళ్ళాలంటే బహుశా నాకు తెలిసినంత వరకు ఈ దేశానికి సంబంధించిన రాష్ట్రపతినైనా సామాన్యుడు కలవచ్చేమోను కానీ కేసీఆర్ను కనీసం తెలంగాణ ఆ యొక్క ప్రజలు అంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మన బిడ్డ కలవడానికి కలవకుండా కూడా ఒక ముళ్ళ కంచె లాంటి ఏర్పాటు చేసిళ్ళు కొంతమంది సన్నాసులు. దానివల్ల కేసీఆర్కు మొదటి ఓటమిగా పరిగణించవచ్చు. ఇక దానితో పాటు తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు ఆలోచిస్తున్నాడు, కార్యాచరణ చేస్తున్నాడు, ప్రయత్నాలు కూడా చేస్తున్నాడు. కానీ లోపం ఎక్కడ అంటే కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో తన చుట్టూ ఉండే ఎవరైతే భజన బ్యాచ్ ఉన్నారో, ఎవరైతే సలహాదారులు, దాంతోపాటు పిఆర్ వ్యవస్థ, పిఆర్ స్టంటు అందరూ వ్యవస్థ ఏం చేసిల్లంటే కేసీఆర్ ఆలోచనలు తన యొక్క ఏంది అంటే అరిచేతిలో వైకుంఠాన్ని చూపెట్టే విధంగా ఒక భ్రమలో కేసీఆర్ను ఉంచిర్రు అనేది నిజం. రైట్, ఇది ఇక్కడి వరకు పంచాయతీ. రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమ పార్టీ బ్రహ్మాండంగా ఉన్నది. రెండు వేల పద్దెనిమిది వరకు కూడా సూపర్గానే కొనసాగింది. మహాకూటమి పేరుతో వచ్చినప్పుడు కూడా చిత్తు చిత్తుగా ఓడించిన కేసీఆర్ రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ఎందుకు ఓడించలేకపోయిండు అనేది ప్రధానమైన చర్చ. దాదాపుగా ముప్పై రెండు యూట్యూబ్ ఛానళ్లు, దాంతోపాటు అనేక మంది కూడా ప్రశ్నించడం మొదలుపెట్టిలు. కానీ ఆ ప్రశ్నను తనకు అనుకూలంగా తీసుకోకపోవడం, పూర్తి స్థాయిలో రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని సోషల్ మీడియాను అతి భయంకరంగా చూసే వ్యక్తి ఎవరు అంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. కేసీఆర్ గారు ఇంత జరుగుతున్నా కూడా ఎందుకు సందిగ్ధంలో పడ్డారు, ఎవరు కేసీఆర్ని ఇబ్బంది పెట్టిర్రు అనేది కూడా ఒక క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి. అయితే రెండు వేల ఇరవై మూడులో ఓటమి తర్వాత ఈ ఓటమికి ప్రధానమైన కారణం ఒకటి కేసీఆర్కు సంబంధించి ఆ ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా కేసీఆర్ని కలవాలంటే అది నాకు తెలిసినంత వరకు వైకుంఠంలో లేకపోతే ఇతర గ్రహాల మీదనో లేకపోతే ఏదైనా స్వర్గంలో దేవుని దర్శనం ఎంత భాగ్యమో నాకు తెలియదు, కానీ కేసీఆర్ కూడా ఇప్పటికీ కలవడానికి కూడా అంతే భాగ్యంగా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ప్రజల్లో ఉండే నేత, ఉద్యమ నేత, ప్రజలతో మమేకమైన వ్యక్తి, అలాంటి వ్యక్తిని ప్రజల నుంచి విడదీసి పెద్ద తప్పు చేసిర్రు. దాంతోపాటు బి టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చి ఇంకో తప్పు చేసిర్రు. దాంతోపాటు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళనీయకుండా చుట్టూ ఉండే సన్నాసులంతా అడ్డమైన దిడ్డమైన సలహాలు ఇచ్చి కేసీఆర్ను ముంచిళ్ళు. దాంతో పాటుగా బయట జరుగుతున్న విషయాలన్నీ ఏవీ లేకుండా కేవలం వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం చూసుకొని కేసీఆర్ దగ్గర ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చెప్పి ఇబ్బంది పెట్టిళ్ళు. ఇది రియాలిటీ, ఇది నిజంగా కూడా వాస్తవం అన్నట్టు. సో మొత్తానికి ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ జరిగిన జరగాల్సిన నష్టం జరిగింది. రైట్, ఇక ఎమ్మెల్యేల చర్చ పోదాం. ఈ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల గురించే నేను మాట్లాడేది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీల గురించే నేను మాట్లాడేది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీల గురించే నేను మాట్లాడేది. ఇక్కడ హైదరాబాద్కు సంబంధించిన తొలి మేయర్ ఎవరు? బొంతు రామ్మోహన్. ఆ తర్వాత కేకే, ఆ తర్వాత కడియం, అంతకుముందు రాజన్న, ఆ తర్వాత ఇప్పుడు మరో పది మంది కూడా పూర్తి స్థాయిలో కూడా పార్టీ మారేందుకు సిద్ధమైపోయిన పరిస్థితి కనబడుతుందట. సో వీళ్ళందరూ ఎందుకు మారుతున్నారు పార్టీ అంటే, పది సంవత్సరాల పాటు అధికారం ఉన్నది, ఊహించని స్థాయిలో పదవులు అనుభవించరు, సంపాదించాల్సిన దానికంటే దున్నపోతులు అడ్డగాడిదల కంటే పందికొక్కుల కంటే ఎక్కువనే తిన్నారు. అన్నీ అనుభవించిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి మాత్రం ఏం చేసిల్లంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక పార్టీ వాళ్ళకు పదవులు అది లేకపోతే ఉండలేరు అన్నట్టు. వాళ్ళకి ఏదన్నా కానీ గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా, వాళ్ళకు ఎట్టి పరిస్థితులలో పదవి అనేది చాలా కీలకం. ఆ పదవి లేకపోతే గంట సేపు కూడా ఆ పార్టీలో ఉండరు. ఇప్పుడు అదే జరిగింది. సో మొత్తానికి ఏం జరిగింది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగిన విషయం అదే అంటూ కూడా ప్రధానంగా కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక మరో విషయం ఏంటంటే ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ ఒక్కొక్కరుగా కూడా పోయిన పరిస్థితి కనబడ్డది కదా. ఇదే తెలంగాణలో ఈరోజు ప్రధానమైన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఒక సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన అరెస్టు కూడా ఉండబోతుందట. దానికి సంబంధించిన అంశాన్ని కూడా నేను చెప్తా. వీళ్ళందరూ ఏం చేసిల్లంటే బొంతు రామ్మోహన్, కేకే, కడియం రాజయ్య వీళ్ళందరూ కూడా పార్టీ మారిలు. పార్టీ మారడంతోనే అయిపోయిందా అంటే కాదు, పార్టీ మారుతూ పార్టీ మారి ఇతర పార్టీలలోకి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక దానితో పాటుగా ప్రధానంగా కూడా చర్చించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది కూడా బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వెళ్తున్నారు అనేది ఒక చర్చ అయితే కొనసాగుతుంది. అయితే దాంట్లో భాగంగా ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు రేవంత్ రెడ్డితోని దాదాపుగా పది మంది ఎమ్మెల్యేలు అవుతున్నారు. ఒకసారి ఆ ఎమ్మెల్యేల లిస్టు కూడా చెప్తాను నేను. ఎల్బీ నగర్ నుండి సుధీర్ రెడ్డి ఉన్నాడట, అంబర్పేట నుండి కాలేరు వెంకటేష్ ఉన్నాడు, కాలె యాదయ్య చేవెళ్ల నుంచి, అరకపూడి గాంధీ శేర్లింగంపల్లి, దాంతో పాటుగా కాంగ్రెస్లోకి వీళ్ళు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారట. ఇక మరోవైపు మాగంటి గోపీనాథ్ జూబ్లీహిల్స్, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్, వారితో పాటుగా ముఠా గోపాల్ ముషీరాబాద్, మాణిక్రావు జహీరాబాద్, వీరితో పాటుగా కోవ లక్ష్మి ఆసిఫాబాద్, బండారి లక్ష్మణ్ ఉప్పల్, వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో పార్టీ మారేందుకు ఎవరు రేవంత్ రెడ్డికి సంబంధించి అందుబాటులో ఉన్నారు అనేది ప్రధానంగా కూడా ప్రస్తుతం అయితే ఒక చర్చ జరుగుతుంది. సో వారి వీళ్ళు పార్టీ నుంచి వెళ్తారా వెళ్ళరా అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది. పోయే వాళ్ళను పోనివ్వండి, ఎవరిని ఏమనద్దు, ఎట్టి పరిస్థితులలో కూడా గుర్తుపెట్టుకోరి, ఎవరికి సంబంధించి ఉండేటోడే ఉంటాడు పోయేటోడే పోతాడు అనేది ప్రధానంగా కూడా జరిగిన ఒక చర్చ అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి ఇప్పటి వరకు ఇంకో పది మంది కూడా కాంగ్రెస్ గూటిలోకి వెళ్ళడానికి రంగం అయితే సిద్ధం చేసుకున్నారు.
వాళ్ళు ఎవరన్నా వచ్చి ప్రజాక్షేత్రంలో అధికారం ఎలాగో బీఆర్ఎస్ పార్టీలో లేదు, అధికారం కాంగ్రెస్ పార్టీలో ఉంది, ఆ పార్టీలోకి వెళ్తే గనక మనకు అభివృద్ధి జరుగుతుంది, మన నియోజకవర్గం డెవలప్మెంట్ అవుతుంది అంటే మీ కాళ్ళకున్న చెప్పులను తీసేసి మీ ఇంటిల్లి పాది ఎవరైతే ఉంటారో వాళ్ళందరి చెప్పులను చేసి ఓ దండ లెక్క దండ తీసి వాళ్ళ మెడలేరు. Clear cut. ఎందుకంటే ఒక పార్టీ నుండి ఒక పార్టీ నుండి గెలిచిన వ్యక్తి ఇంకో పార్టీలోకి వెళ్తే ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యే పదవికి ఆ పార్టీకి సంబంధించిన ప్రాథమిక మొత్తం సభ్యత్వానికి రాజీనామా చేసి మళ్ళొక్కసారి పార్టీలోకి వేరే పార్టీలోకి వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఈ పార్టీ బీఫామ్ మీద గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళి తన యొక్క వ్యక్తిగత అవసరాల కోసం, దేనికోసం అంటే పదవుల కోసం, రాజకీయంగా తన యొక్క సంపాదన కోసం, మూడోది పలుకుబడి కోసం, తన యొక్క ఎంజాయ్మెంట్, నా భాషలో చెప్పాలంటే సెక్యూరిటీ ఇతరత్ర ఉంటుంది కదా, దానికోసం వెళ్తున్న పరిస్థితి కనబడ్డది. సో వీళ్ళందరూ వెళ్ళిపోయిన వెళ్ళిపోయిన వాళ్ళందరినీ పక్కన పెడదాం. సో ఇప్పుడు ఎవరైనా వెళ్తారా? ఎమ్మెల్యేలు ఉన్నారు, వీళ్ళు పది మంది ఇప్పటికే టచ్లో ఉన్నారు. ఇక ఎమ్మెల్సీలకు సంబంధించిన క్వశ్చన్ మార్కే ఉన్నది. ఇక ఎంపీల కంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికలలో సీట్ల కోసం ఇప్పటి వరకు చాలా మంది అయితే వెళ్ళిన పరిస్థితి అయితే కనబడ్డది. అదందరికీ కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడ్డది. ప్రొఫెసర్ సీతారాం నాయక్ పార్టీ మారిండు, ఆరూరి రమేష్ పార్టీ మారిండు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది బీఆర్ఎస్ పార్టీ నుండి పార్టీ మారుతున్న తరుణాలు కూడా మనం చూసాం. సో ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి గోడ దూకేందుకు చాలామంది కూడా ఏంది అంటే వాళ్ళు పూర్తి స్థాయిలో పార్టీ మారేందుకైతే సిద్ధంగా ఉన్నట్టుగా తెలిసింది. ఇప్పటి వరకు నేను చెప్పిన పేర్లు ఏవైతే ఉన్నాయో ఆ పేర్లకు సంబంధించి పార్టీలు మారేందుకైతే రంగం సిద్ధం చేసుకున్నారు అనేది ప్రధానంగా కూడా కనబడుతున్న విషయం. రైట్, ఇప్పుడు ఇక్కడ వరకు ఒక చరిత్ర. ఈ చరిత్రలో ప్రధానంగా కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీ ఒక పార్టీని స్థాపించినప్పుడు భవిష్యత్తులో జరగబోయే ఎత్తు పల్లాలను ముందే అంచనా వేసే వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. సో ఆ పార్టీకి సంబంధించిన కేటీఆర్ ఉన్నాడు, ఆ పార్టీకి సంబంధించిన హరీష్ రావు ఉన్నారు, ఆ పార్టీకి సంబంధించిన చాలామంది కీలక నేతలు కూడా ఉన్నారు. సో పార్టీని కాపాడుకోవడం వాళ్ళకు పెద్ద అదేం బ్రహ్మ విద్య కాదు, ఈజీగా పార్టీ నిలబడుతుంది, కొత్త నాయకత్వాన్ని తెర మీదకి తీసుకొస్తారు. ఎవరెవరైతే పార్టీ మారుతున్నారో కష్టకాలంలో నిజంగా చెప్పాలంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు ఈ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యి ఆ పార్టీకి భరోసానిచ్చిరంటే ఒక్కసారి మీరు ఆలోచించుకోరు. ఈ తెలంగాణలో చదువుకున్న గొప్ప గొప్ప మేధావులంతా కూడా ఉద్యమ పార్టీకి ఎందుకు బ్రహ్మరథం పడతారనేది. చాలామంది తమ తమ యొక్క పదవుల కోసం వెళ్ళిపోతున్నారు తప్ప, వ్యక్తిగత స్వార్థాల కోసం వెళ్తున్నారు తప్ప మరే విషయానికైనా చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోరి, కేవలం తమ యొక్క రాజకీయాన్ని అక్రమంగా సంపాదించిన డబ్బు మళ్ళీ సంపాదన కోసం మాత్రమే పార్టీలు మారుతున్నారు అనే విషయాన్ని క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోరు. సో ఇప్పుడు కేసీఆర్ ఏం చేస్తాడు అన్న, పార్టీ పని అయిపోయిందే, బీఆర్ఎస్ పార్టీకి లేవదు, దాన్ని జాకీ పెట్టి ఎందుకు లేపుతున్నారు అనేది కొంతమంది. ఉద్యమ పార్టీ, విపక్ష పార్టీ, ఎప్పుడైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోరి, అధికార పార్టీకి భజన చేసినంత మాత్రాన చింత చెట్టుకి ఏమో దాన్ని ఏమంటారు, మల్లెపూలు ఊయ్యాయి లేకపోతే మామిడికాయలు గాయి.
ఏ సీజన్లో ఏ చెట్టుకు ఏ కాయగాయల్లో ఏ పండు వండల్లో అదే వండుతుంది. నేనేమంటున్నానంటే అధికార పార్టీ అనేది ప్రజలు పట్టం కట్టి ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాల పాటు పరిపాలన చేయండి, మీరు ఇచ్చిన గ్యారంటీలను మీరు ఇచ్చిన మేనిఫెస్టోను అమలు చేయమని ప్రజలు తీర్పిచ్చిన మార్పు పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇది క్లియర్ కట్. విపక్షం స్ట్రాంగ్ ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠం బాహుబలి సినిమాలలో కాక భల్లాల దేవ బాహుబలికి మధ్య జరిగినప్పుడు పట్టాభిషేకం అన్నప్పుడు ఒక్కొక్కరు ఏ విధంగానైతే ఓటుతో గుద్దుతే ఆ పీఠానికి సంబంధించి గజ గజ వణికిందో, విపక్షం అంత స్ట్రాంగ్గా ఉంటే తెలంగాణలో విపక్షం అనేది స్ట్రాంగ్గా ఉంటే ఖచ్చితంగా కూడా ఏం జరుగుతుంది? ముఖ్యమంత్రి మంత్రులు భయపడి పనిచేస్తారు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు. ఇప్పటికే వాళ్ళ వాళ్ళ మొహగాళ్ళలో అహంకారం ఏ విధంగా తారాస్థాయికి చేరిందో మీరు చూసిరు. సో క్లియర్ కట్గా దయచేసి తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు. నేనేమంటున్నానంటే I support Bharatiya Janata Party, B R S party. తెలంగాణలో ఉన్న విపక్షాలకు నేను క్లియర్ కట్గా వందకు వెయ్యి శాతం వాళ్లకు మనకు మాట సాయం చేయకపోయినా పర్వాలేదు, మనకు కేసుల విషయంలో పనిచేయకపోయినా ఏ దేంట్లో పని చేయకపోయినా పర్వాలేదు, కానీ విపక్షానికి మాత్రమే సపోర్ట్ చేస్తా. ఎందుకంటే వాళ్ళు ప్రజల పక్షాన ధర్నా చేయాల్సి ఉంటుంది, ప్రజల పక్షాన రాస్తారోకో చేయాల్సి ఉంటుంది, ప్రజల పక్కన పూర్తి స్థాయిలో కూడా పోరాటం చేయాల్సి ఉంటుంది. కాబట్టి విపక్షం అనేది తెలంగాణలో చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఉండాల్సిందే, గుర్తుపెట్టుకోరు. సో మొత్తానికి కేసీఆర్ ఏదైనా చేయొచ్చు, ఏదైనా జరగవచ్చు, గుర్తుపెట్టుకోరు. ఇది ఇక్కడి విషయం. ఇక దానితో పాటుగా ఇక కాంగ్రెస్ పార్టీ ఉదయం ఈరోజు పొలం బాట బట్టి కేసీఆర్ ప్రజల్లోకి వెళ్తున్నాడన్నా ప్రజల్లో ఉంటున్నాడంటే ఏదో ఒకటి బ్రహ్మ బ్రహ్మాస్త్రం అయితే వస్తుంది ఖచ్చితంగా. బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు వెళ్ళిన వాళ్ళంతా తిరిగి దండం పెడతా కాలు మొక్కినా అని కూడా చేర్చుకోడు కేసీఆర్. క్లియర్ కట్గా కేసీఆర్ కూడా అరిపోయింది, ఈ లంగలు దొంగలు నాకెందుకు రానైనా, పదేళ్ల పాటు పందికొక్కులు తిని ఇవాళ పోతున్నారు, మోసం చేసే సన్నాసులు మనకెందుకు అనేది చాలా క్లారిటీగా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్కు ఏం జరుగుతున్నది అయితే ఈరోజు ఒక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే పొద్దు పొద్దుగాలనే నిన్న ఏది రేవంత్ రెడ్డిని అరెస్టు చేస్తారనే ఒక వార్త అయింది. అరే రేవంత్ రెడ్డిని అరెస్టు చేయడం ఏంది, రేవంత్ రెడ్డికి సంబంధించి ఏమవుతున్నది అనేది నేను ఆరాధీసే ప్రయత్నం అయితే చేసిన. ఏంది అంటే ఒక్కొక్కరుగా కూడా మీరు వినొచ్చు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది ఏం కథ అంటే, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి ప్రస్తుతం ఢిల్లీ సీఎంను అరెస్టు చేసిన బీజేపీ మిగతా సీఎంలను కూడా అరెస్టు చేస్తుందంట. ఎట్లా అరెస్టు చేస్తుందంటే తర్వాత సీఎం స్టాలిన్, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, పంజాబ్ సీఎం భగవత్ మాన్, దానితో పాటుగా వరుసగా సీఎంలను అరెస్టు చేసి రాజీనామా చేయాలని ఒత్తిడి తెస్తూ కేజ్రీవాల్పై రెండు తప్పుడు ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేసిందని సంజయ్ సింగ్ చెప్పిన పరిస్థితి. దానితో పాటుగా సీఎం రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేసిండు ఆప్ నేత సంజయ్ సింగ్. ప్రస్తుతం ఢిల్లీ సీఎంను అరెస్టు చేసిన తర్వాత భారతీయ జనతా పార్టీని అంటే సీఎం స్టాలిన్ కానీ, తెలంగాణ సీఎం రేవంత్ కానీ, దాంతోపాటు భగవత్ సింగ్ పంజాబ్ సీఎం కానీ వీళ్ళందరూ కూడా రాజీనామా చేపిస్తారు, త్వరలో వీళ్ళందరూ కూడా అరెస్ట్ అవుతారు అంటూ కూడా చాలా క్లియర్ కట్గా కూడా ఒక సమాచారం అయితే అందుతుంది. త్వరలో రేవంత్ రెడ్డి అరెస్ట్ కూడా ఉండబోతుంది అనేది ఆప్ నేతకు సంబంధించిన సంజయ్ సింగ్, దానికి సంబంధించి మొన్ననే ఆయన జైలు నుంచి రిలీజ్ అయిండు. రిలీజ్ అయినప్పుడు సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డిని కూడా అరెస్టు చేయబోతారు. ఆ తర్వాత స్టాలిన్ కూడా అరెస్టు చేస్తారు. ఆ తర్వాత పంజాబ్ సీఎం భగవత్ సింగ్ మాన్ కూడా అరెస్టు చేస్తారు. కేవలం రాజీనామా చేయాలనే ఒత్తిడి కూడా తీసుకొస్తారంటూ తానైతే ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆ స్టేట్మెంట్కు సంబంధించి నేను చెప్పేదానికి రియాలిటీకి దగ్గరలో ఉంటుంది, ఒకసారి చూడండి. మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది, కేటీఆర్కు సంబంధించి ఒక సంచలనమైన ఆరోపణ చేసిండు. ఏంటి అంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా మీ అందరికీ తెలిసిన విషయమే, రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఢిల్లీకి చేరడం, ఏడు వేల కోట్లకు సంబంధించిన రైతుల రైతు బంధు పైసలు ఎక్కడికి వెళ్ళినాయి, దాంతో పాటుగా ఆర్ ట్యాక్స్, are tax అంటే వసూళ్లు బెదిరించి బిల్డర్లను రియాల్టర్లను బెదిరించి బేరసారాలు చేసి వాళ్ళని ఇబ్బందులను పెట్టి వసూళ్లు కమిషన్లు తీసుకుంటున్న తరుణం కూడా కనబడుతుంది. సో వీటన్నింటి మీద సెంట్రల్కు సంబంధించిన సంస్థలు నిఘా పెట్టి చాలా క్లారిటీగా ఉన్నాయి, వాటన్నింటినీ కూడా తవ్వే ప్రయత్నంలో ఉన్నారు. దాంతోపాటు రేవంత్ రెడ్డికి సంబంధించిన ఓటుకు నోటు కేసు కూడా బయటకు వచ్చే అవకాశాలు అయితే మళ్ళొక్కసారి కూడా ఉంది అంటూ కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. సో మొత్తానికి కాంగ్రెస్కు సంబంధించి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, అది నేను చెప్పిన గట మాట కాదు, మీరు చెప్పిన మాట కాదు, స్వయానా ఆప్ నేతనే ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండు. పూర్తి స్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి అరెస్ట్ అయితే పక్కాగా త్వరలో ఉంటది అంటూ కూడా చెప్పిండు. ఎవరు? సంజయ్ సింగ్ చాలా క్లారిటీగా చెప్పిండు. ఏమని? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రేవంత్ రెడ్డి అరెస్టు కూడా త్వరలో ఉంటుందా, అతను రాజీనామా కూడా చేపిస్తారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సరే, కాంగ్రెస్లో ఏం జరుగుతుందన్న, ఏక్నాథ్ షిండే ఎవరు, అసలు కాంగ్రెస్కు సంబంధించి సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్నాడు, ప్రభుత్వం కూలిపోతుంది అంటున్నారు, ఎందుకు కూలిపోతారు? ఓ పక్కన బీఆర్ఎస్ పార్టీ నుండి మరో పది మంది కూడా రెడీగా ఉన్నారు కదా పార్టీలో మారడానికి, అయినప్పటికీ తన సొంత వర్గాన్ని ఎందుకు పూర్తి స్థాయిలో ఒక వర్గాన్ని స్టార్ట్ చేసుకున్నాడు అనే విషయం కూడా చాలా మంది కూడా డౌట్ ఉన్న పరిస్థితి కనబడుతుంది. సరే, ఆ డౌట్ ఏంది అనేది కూడా ఇప్పుడు నేను క్లియర్ చేస్తాను. తెలంగాణ బిడ్డలారా, ఇప్పటి వరకు Y R TV Telugu news channel ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియోను వాళ్ళకి షేర్ చేయమని చెప్పండి, లైక్ చేయమని కూడా ఖచ్చితంగా చెప్పండి. మీకు ఏదైతే లైవ్ వస్తున్నదో ఈ లైవ్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అందరికీ కూడా చెప్పండి. ఈ లైవ్కు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసుకోండి. రైట్, ఇప్పుడు సినిమా ఏంది అంటే రేవంత్ రెడ్డి సర్కార్కు మంత్రి